ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ఈ డ్రగ్స్ ఆంధ్రప్రదేశంలో ఎక్కువ ఉన్నాయని గ్రహించి ఆంధ్రప్రదేశ్ను డ్రగ్ రహిత రాష్ట్రంగా చేయాలనే సదుద్దేశంతో ప్రత్యేక ప్రోగ్రాం ప్రకటించడం జరిగింది. 100 రోజుల కార్యాచరణను ప్రకటించడం జరిగింది. అందులో మొట్టమొదటి పాత్ర పోలీస్ డిపార్ట్మెంటు, తర్వాత ఎక్సైజ్ డిపార్ట్మెంటు. ఇవి మాదకద్రవ్యాలు అరికట్టే క్రమంలో మన తిరుపతి గౌరవ ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు ఐపీఎస్ గారు ఈ మాదకద్రవ్యాలు తిరుపతిలో ఆధ్యాత్మిక నగరంలో ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదని, ఉక్కు పాదం మోపాలని మాకందరికీ ప్రత్యేకంగా జిల్లా పోలీస్ అందరికీ హోంగార్డ్ నుంచి అడిషనల్ ఎస్పీ వరకు ప్రత్యేకంగా సూచనలు చేస్తూ అందరికీ రోజువారీగా కార్యాచరణ చెబుతూ ఎలా చేయాలని దీనికోసం ప్రత్యేక టీములు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఈ స్పెషల్ డ్రైవ్లో ఎవ్రీడే ఎక్కడో చోట చెకింగ్ చేయడము అండ్ వెహికల్ చెకింగ్ చేయడము అండ్ ఇన్ఫర్మేషన్ మీద రైడ్ చేయడం అనేది ప్రత్యేకంగా ఎవరికి వాళ్ళు పోలీస్ స్టేషన్ వైడ్ ప్లాన్ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే నిన్నటి దినము అలిపిరి సిఐ రామ్ కిషోర్ గారు వాళ్ళ టీము వాళ్ళకు వచ్చిన సమాచారం మేరకు ఎస్పీ గారి ఆధ్వర్యంలో తిరుపతి డిఎస్పీ అయిన మేము మా పర్యవేక్షణలో ఆ స్పెషల్ టీము మన కేటీ రోడ్డులో నిన్న వచ్చిన సమాచారం మేరకు 5 గంటలకు టేబుల్ 9 హోటల్ ఎదురుగా ఉన్న ఆపోజిట్లో ఉన్న ఒక ఖాళీ స్థలంలో ఇద్దరు వ్యక్తులు ఇట్లా గంజాయి ఉందని తెలిస్తే అక్కడికి వెళ్ళి వాళ్ళు పట్టుకొని ప్రయత్నం చేస్తే దాని మీద పట్టుకోవడం జరిగింది. దాని తర్వాత ఎంఆర్ఓ ద్వారా అది సీజ్ చేయడం జరిగింది. ఆ ఇద్దరు వ్యక్తులు ఒకటి పట్టాభి గుణశేఖర్ అని, రెండు కొండా మునిభరణి. వీళ్ళిద్దరు వ్యక్తుల దగ్గర ఒకరి దగ్గర 10 కేజీలు, ఒకరి దగ్గర 12 కేజీలు సీజ్ చేయడం జరిగింది. ఎంఆర్ఓ గారు ప్రొసీడింగ్ కండక్ట్ చేసి దాని మీద సిఐ గారికి ఇవ్వడం జరిగింది. ఇందులో ఈ వాళ్ళ దగ్గర దొరికింది కాబట్టి వాళ్ళ వరకే కేసు కాదు, వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారు, ఎలా తెచ్చారు, వాళ్ళకి సప్లై చేసిన వాళ్ళు ఎవరని ఫ్రంట్ ఫార్వర్డ్ అంతా బ్యాక్వర్డ్ రెండు దీనిలలో ఎగ్జామిన్ చేసి ఇది ఎటు నుంచి వచ్చి ఎటు పోతుంది తిరుపతి నగరానికి అనే మూలాలు కనిపెట్టడానికి ప్రత్యేకంగా టీముల ద్వారా జరుగుతోంది. ఆ టీముల ద్వారా వీళ్ళ సప్లైదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకునే సపరేట్ టీములు పెట్టడం జరిగింది. అది త్వరలోనే వాళ్ళగానే పట్టుకోవడం జరుగుతుంది. ఇలా గంజాయి తిరుపతి నగరంలో చాలా చోట్ల ఉందని జనరల్గా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కొంతమంది అక్కడక్కడ చెప్తూ ఉన్నారు ప్రెస్ మీట్లలో.
మేమందరికీ ఎస్పీ గారి ద్వారా, ఎస్పీ గారు చెప్పడం ద్వారా మేము మీ ప్రజలకు కానీ, మీడియా మిత్రులకు కానీ, లేదంటే పుర ప్రజలకు కానీ, రిప్రజెంటేటివ్స్ కానీ మేము ఒకటే అప్పీల్ చేస్తున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే వాట్సాప్ నంబర్ మనకు తిరుపతి జిల్లాకు సంబంధించిన వాట్సాప్ నంబర్ ఉంది, 8099999977. I can repeat, 8099999977. అలాగే డయల్ 100కి కానీ, లేదు లోకల్గా ఆ ఎస్ఐ కానీ ఆ సిఐ కానీ నంబర్లు తెలిసి ఉంటే ఆ పోలీస్ స్టేషన్ సంబంధించి వాళ్ళ నంబర్లకు కానీ చేసినా వాళ్ళ ఎవరైనా సమాచారం ఇస్తే దాని మీద సమాచారం గోప్యంగా పెట్టి ప్రత్యేక చర్యలు తీసుకొని డ్రగ్స్ రహిత తిరుపతిగా, సురక్షిత నగరంగా, సేఫ్ సిటీగా చేయడానికి మా వంతు ప్రతిదినము నిత్యం కృషి చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. అదే దీంట్లో ఉన్నాం. కాబట్టి ప్రత్యేకంగా మరొకసారి అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. ఇందులో భాగంగానే వీక్లీ షెడ్యూల్ ప్రోగ్రామ్ కానీ జరుగుతుంది. ఎస్పీ గారు ఇచ్చింది ప్రతి ఎక్కడైతే పాకెట్స్ ఉన్నాయో ఇవన్నీ మ్యాపింగ్ చేసి ఆ ఏరియాలో నాకాబందీని కానీ ప్రతి వీక్లీ అన్ని పోలీస్ స్టేషన్లో జిల్లా పరిధిలో ఎస్పీ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అది డిఎస్పీ గారి పర్యవేక్షణలో ప్రత్యేకంగా ఏ డిఎస్పీ ఏరియా అయితే ఆ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఎస్పీ గారు కృతనిశ్చయంతో ఉన్నారు. ఆ లీడర్ను అందరూ ఫాలో అవుతూ అదేవిధంగా మేమంతా చేయాలని ఉత్సాహంతో ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో డ్రగ్స్ రహిత తిరుపతిగా చేయడానికి మా వంతు కృషి చేస్తూ దాంట్లో మీరంతా భాగస్వాములై ఇది ఈ విధంగా నిర్వర్తించాలని ప్రత్యేకంగా మీడియా మిత్రులందరినీ, పుర ప్రజలందరినీ మరొకసారి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కోరుకుంటున్నాం.
వీళ్ళపై పాత కేసులు ఏమైనా ఉన్నాయా సార్?
సార్, పట్టుకున్న
వీళ్ళపైన?
ఆ వాడి మీద ఇంకా 3 కేసులు ఉన్నాయి. ముని భరణి అనే వాడి మీద 3 కేసులు ఉన్నాయి.
ఏమి కేసు?
ఇలాంటి గంజాయి కేసులే ఉన్నాయి.
పట్టుకున్న వాల్యూ ఎంత సార్?
పట్టుకున్న వాల్యూ 3,30,000 యాజ్ పర్ ఇది. బట్ డిఫరెంట్ పీపుల్ డిఫరెంట్గా అమ్ముతారు. మనకు ఉన్న దీని ప్రకారం కొన్ని చోట్ల అదర్ మార్కెట్లు ఇంకా ఎక్కువ అమ్ముతారు. మనము మినిమం రేట్స్ చెప్పినాం.
Okay sir.